హాయ్ అండి, మామిడి పండు బొంబాయి రవ్వతో చాలా ఈజీగా యమ్మీ కేక్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ సమ్మర్లోనే దొరికే మ్యాంగోతో సింపుల్గా కేక్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మిక్సీలో ఒకటిన్నర కప్పుల ఉప్మా రవ్వను తీసుకొని చాలా మెత్తగా మిక్సీ చేసుకొని పక్కనుంచాలి. మీరు ఇంట్లో ఉండే ఏ బౌల్తోనైనా తీసుకోవచ్చు. నేను ఈ బౌల్తోనే అన్ని ఇంగ్రీడియంట్స్ మెజరింగ్ చేసి చూపిస్తాను. బాగా పండిన మామిడి పండును పైన స్కిన్ తీసేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇది ఒక కప్ తీసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్ షుగర్ని లేదా మీరు తినే స్వీట్ని బట్టి ఒక కప్పు కూడా తీసుకోవచ్చు. నేను బ్రౌన్ షుగర్ని హాఫ్ కప్ తీసుకున్నాను. ఈ షుగర్ ప్లేస్లో బెల్లం కూడా తీసుకోవచ్చు. ఈ షుగర్ని మ్యాంగో పీసెస్తో పాటు మెత్తగా మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ రిఫైన్డ్ ఆయిల్ లేదా ఈ ఆయిల్ ప్లేస్లో నెయ్యిని కానీ బటర్ని కూడా తీసుకోవచ్చు. ఇందులోనే మన మిక్సీ పట్టిన ఉప్మా రవ్వను కూడా వేసుకొని ఒకే డైరెక్షన్లో విస్కర్తో బాగా కలుపుకోవాలి. తర్వాత హాఫ్ కప్ కాచి చల్లార్చిన పాలను వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ముప్పై నిమిషాలు పక్కన ఉంచాలి. ముప్పై నిమిషాల తర్వాత రవ్వ పాలను బాగా పీల్చుకొని గట్టిగా అవుతుంది. తర్వాత ఒక spoon baking powder, half spoon baking soda, half cup పాలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందాక హాఫ్ కప్ పాలు, ఇప్పుడు ఒక హాఫ్ కప్ పాలు, మొత్తం ఒక కప్పు పాలు పడతాయి. తర్వాత బేకింగ్ ట్రేలో కొద్దిగా ఆయిల్ని కానీ బటర్ని కానీ వేసుకొని గోధుమ పిండితో ఇలా డస్టింగ్ చేసుకోవాలి. ఇందులో కేక్ బ్యాటర్ని వేసుకొని ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. తర్వాత మీకు ఇష్టమున్న డ్రై నట్స్తో గార్నిష్ చేసుకోవాలి. ముప్పై నిమిషాల ముందే ప్రీహీట్ చేసుకున్న మందపాటి గిన్నెలో ఒక స్టాండ్ నుంచి బేకింగ్ ట్రేని పెట్టి మూత పెట్టి ఒక ముప్పై నలభై నిమిషాలు లేదా ఇలా నైఫ్ను గుచ్చి చూస్తే చాకు నీట్గా వచ్చే వరకు సిమ్లోనే బేక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారాక కేక్ని ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, మ్యాంగో సూజీ రవ్వ cake ready. Please like, share and subscribe my channel cooking for you channel. Thanks for watching.